అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మనం మ్యాక్సిమం చాలా నియోజకవర్గాల్లో గ్రౌండ్ రిపోర్ట్స్ ఎక్కడ ఎలా ఉందని సింపుల్గా షార్ట్గా చెప్పేస్తున్నాం, మరి డెప్త్గా వెళ్ళట్లేదు, ఓవరాల్గా సింపుల్గా చెప్తున్నాను. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం పాయకరావుపేట అసెంబ్లీ గురించి చెప్పుకుందాం. పాయకరావుపేట నియోజకవర్గం. సో ఈ నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున టీడీపీ నేత, టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు పోటీ చేస్తున్నారు. ఆమె రెండు వేల పద్నాలుగులో ఇదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని కారణాల వల్ల ఆమెకు ఈ నియోజకవర్గం ఇవ్వకుండా కొవ్వూరు పంపించారు. సో అక్కడ టీడీపీ కొంత మిస్గైడ్ కొంత తప్పు చేసింది. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఆమెకే సీట్ ఇచ్చారు, ఆమె పోటీ చేస్తున్నారు. కంబాల జోగులు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచారు. శ్రీకాకుళం జిల్లాలోని రాజాం ఎక్కడ, విశాఖపట్నం జిల్లా శివారున ఈ పాయకరావుపేట ఎక్కడ, సో అక్కడ నుంచి వచ్చారనమాట. ట్రాన్స్ఫర్లో భాగంగా ఎమ్మెల్యేలకు జరిగిన ట్రాన్స్ఫర్స్లో భాగంగా ఆయన ఇక్కడికి వచ్చారు. సో ఆయన సీనియర్ నాయకుడు, టూ టైమ్స్ ఎమ్మెల్యే, వైసీపీలో కీలక నాయకుడు. సో అనిత గారు కూడా టీడీపీలో కీలక స్థాయిలో ఉన్నారు. ఇద్దరిలో ఎవరు గెలిచినా సరే మంత్రి అయ్యే అవకాశం ఉంది. సో ఈ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది, మనం సింపుల్గా ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఎస్రాయవరము, కోటరట్ల, నక్కపల్లి, పాయకరావుపేట. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ముప్పై ఒక్క వెయ్యి నూట ఎనభై తొమ్మిది మెజార్టీ ఓట్లతో గెలిచారు ముక్కోన పోటీలో భాగంగా. జనసేన పార్టీకి దాదాపుగా పదిహేను వేల ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏమో అనిత గారు కాదు, డాక్టర్ రాజారావు గారు పోటీ చేశారనమాట గత ఎన్నికల్లో. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో బంగారయ్య బంగారయ్య గారు పోటీ చేశారు. జనసేన పార్టీ తరఫున రాజబాబు గారు పోటీ చేశారు. సో గొల్లబాబురావు గారికి ముప్పై ఒక్క వేలకు పైగా మెజారిటీ వచ్చింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చివరి నిమిషంలో మార్చిన కారణంగా వైసీపీకి అంత మెజారిటీ వచ్చింది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అనిత గారు రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది స్వల్ప మెజారిటీతో గెలవగలిగారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గొల్లబాబురావు గారు ఆరు వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీతో గెలవగలిగారు. ఆ తర్వాత గొల్లబాబురావు గారు వైసీపీలోకి వెళ్ళడం, ఉప ఎన్నికలు జరగడం ఇవన్నీ జరిగాయి. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే ఇక్కడ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట ఈ నియోజకవర్గం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన ప్రతి ఎన్నికలో కూడా రెండు వేల నాలుగు వరకు ఆరు ఎన్నికల్లో ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు వరుసగా ఆరు ఎన్నికల్లో కూడా ఇక్కడ తెలుగుదేశమే గెలిచింది. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ మొదటిసారిగా ఓడిపోయింది. అది కూడా ఓట్లు చీలిక కారణంగా. మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఓట్లు చీలిక జరిగి ఆ పక్కనున్న తునిలో ఎలాగైతే మొదటిసారిగా యనమల రామకృష్ణుడు గారు ఓడిపోయారో ఓట్లు చీలిక కారణంగా పాయకరావుపేటలో కూడా టీడీపీ ఓడిపోయింది ముక్కోన పోటీలో భాగంగా. సో రెండు వేల పద్నాలుగులో ఇక్కడ అనిత గారికి సీట్ ఇచ్చారు, ఆమె గెలిచారు. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి కొన్ని కాంట్రవర్సీస్ జరిగి కొన్ని మార్పులు చేర్పుల్లో భాగంగా జరిగింది. సో ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పుకోవాలంటే ఈ నియోజకవర్గంలో కమ్యూనిటీస్ ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం ఇది. ఎస్సీ కమ్యూనిటీ ఓట్లు బాగానే ఉంటాయి. ఆ తర్వాత యాదవ కమ్యూనిటీ ఓట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే గవర, మత్స్యకార కమ్యూనిటీలు ఉన్నాయి. తర్వాత వెలమ, తూర్పు కాపు, కాపు, ఈ ఇలా భిన్నమైన సామాజిక వర్గాలు ఉన్నాయి ఇక్కడ. సో ఈ కమ్యూనిటీస్లో దాదాపుగా ఇప్పుడున్న ఒక అంచనా ప్రకారం ఎస్సీల్లో గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో ఒక చిన్న మనకు వచ్చిన లెక్క ప్రకారం గత ఎన్నికల్లో ఇక్కడ ఎస్సీల్లో వైసీపీకి అరవై తొమ్మిది నుంచి డెబ్బై శాతం ఓట్లు పడ్డాయి గత ఎన్నికల్లో. ఇప్పుడు ఒక సెవెన్ పర్సెంట్ మైనస్ అయ్యింది అనేది ఒక అంచనా. ఒక సెవెన్ పర్సెంట్ వైసీపీకి మైనస్ అయింది ఎస్సీల్లో, అది ఒక రిపోర్టు. అలాగే ఎందుకంటే రకరకాల కారణాలు ఉన్నాయి. వైసీపీ అభ్యర్థిని మార్చడం, అలాగే వైసీపీలో ఉన్న భిన్నమైన వర్గాలు, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఇక్కడ ఆ ఓటర్లలో వచ్చిన చైతన్యం, అలాగే పక్కన నర్సీపట్నంలోనూ డాక్టర్ సుధాకర్ గారి ఇష్యూ కొంత ఇక్కడ ప్రభావం చూపించడం, ఎందుకంటే పక్కనే దగ్గరలోనే ఉంటాయి కాబట్టి ఆ నియోజకవర్గం. ఇది ఇన్ని ప్రభావాలు ఇక్కడ ఉండి దాదాపుగా ఏడు శాతం వరకు వైసీపీ మైనస్ అయింది ఎస్సీ సామాజిక వర్గ ఓట్లలో. ఇక యాదవ్ కమ్యూనిటీ ఓట్లు ఈ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో సుమారుగా యాభై రెండు శాతం వైసీపీకి పడ్డాయి అనేది ఒక అంచనా. ఇప్పుడు ఒక పన్నెండు శాతం వరకు వైసీపీ కోల్పోయే అవకాశం ఉంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఎంతో కొంత యాదవ్ కమ్యూనిటీ మొదటి నుంచి కూడా టీడీపీ వైపే అనుకూలంగా ఉంటారు. కానీ గత ఎన్నికల్లో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన రాజకీయ మార్పుల్లో భాగంగా ఇక్కడ వైసీపీకి మొగ్గు చూపారు. సో ఇప్పుడు మార్పు కనిపిస్తుంది స్పష్టంగా. అలాగే ఈ రెండు కమ్యూనిటీస్లో కూడా ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత, ఇలా ఏ కమ్యూనిటీలో చూసినా గత ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు కొంత ప్రభుత్వం మీద వ్యతిరేకతతో పాటు అభివృద్ధి లేకపోవడము, ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చడము, వైసీపీలో ఉన్న గ్రూపులు, ఇవన్నీ కూడా కొంత మైనస్ అయ్యాయి. అయితే వైసీపీ నమ్ముకున్నది సంక్షేమ పథకాల లబ్ధిదారులను మాత్రమే. ఈ నియోజకవర్గంలో ఉన్న సంక్షేమ పథకాల లబ్ధిదారులు కుటుంబాలన్నీ కూడా ఆ సంక్షేమ పథకాలు తీసుకుంటున్న కుటుంబాల్లో దాదాపుగా ఒక డెబ్భై వేల కుటుంబాలు, ఆ డెబ్భై వేల కుటుంబాలకు గాను ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ పూర్తిగా ఓటు వేస్తే గెలిచేస్తాం అనే లెక్కల్లో ఉన్నారు, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్. కానీ ఇక్కడ జనసేన పార్టీతో పొత్తు ఉన్న కారణంగా తెలుగుదేశం పార్టీకి కొంత ఫేవర్ జరుగుతోంది. అలాగే అనిత గారు గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ హార్డ్ వర్క్ చేశారు. నియోజకవర్గంలో గ్రౌండ్కు వెళ్ళిపోయారు, కష్టపడ్డారు. ఎందుకంటే తన రాజకీయ భవిష్యత్తు రాష్ట్ర టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పటికీ నియోజకవర్గాన్ని వదిలేస్తే, గ్రౌండ్ను వదిలేస్తే తనకు ఫ్యూచర్ ఉండదనే సంగతి ఆమెకు తెలుసు కాబట్టి కష్టపడ్డారు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా నియోజకవర్గంలో అడపదడప పర్యటనలు చేశారు, పోరాటాలు చేశారు, కష్టపడ్డారు, అన్నీ చేశారు. సో అది కూడా కొంత యూజ్ అవుతుందన్నమాట. అలా ఓవరాల్గా ప్రభుత్వ వ్యతిరేకతను అందుకోవడంలో ఈ నియోజకవర్గంలో టీడీపీ సక్సెస్ అయింది. టీడీపీలో ఉన్న గ్రూపులు కూడా కొంత తగ్గాయి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంకి ఇక్కడ టీడీపీలో బాగా గ్రూపులు ఉన్నాయి, ఆ గ్రూపులు తగ్గాయి అన్నమాట. దాంతోపాటు ఇలా ఓవరాల్గా అంటే కమ్యూనిటీ వైజ్ జరిగిన నష్టాలను వివరించడం, కమ్యూనిటీ వైజ్ మీటింగ్స్ పెట్టడం, అన్ని టీడీపీలో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులు కూడా యాక్టివ్ అవ్వడం, ఇవన్నీ జరగడంతో ఈ నియోజకవర్గం ఒక రకంగా టీడీపీకి అనుకూలంగా మారింది. సో అందుకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లెక్క తెలుగుదేశం పార్టీయే మంచి మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. Thank you.